మన డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. ప్రజలందరూ కూడా మా మాట విని దయచేసి ఇళ్లలో నుంచి బయటికి రావాలి. ఇంకా ఈ వాగు పెరిగే అవకాశం ఉంది. ఇంకా 4-5 అడుగులు పెరిగిన సమాచారం. ఎవరు కూడా ఇళ్లలో ఉండదు, దయచేసి సహకరించండి. మేము బయట భోజనాలు షెల్టర్ అన్ని ఏర్పాటు చేసాం. అందరూ కూడా దయచేసి సహకరించి ప్లీజ్ అందరూ బయటికి రావాలి, ప్లీజ్ రిక్వెస్ట్.
రోడ్ నెంబర్ 13, 14, 15లో పరిస్థితి. ఇక్కడ సుమారు 6 అడుగుల నీళ్లు పైన ఆ బజార్లో ప్రవహిస్తున్నాయి. కావున ఇక్కడ స్థానిక కార్పొరేటర్ తెలియజేసేది ఏంటంటే జేసీబీలతో ప్రజల్ని బయటకు తరలించాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి సహకరించండి. ఇళ్ల ముందు కార్లు పార్కు చేసిన కార్లు వెళ్ళిపోతున్నాయి, సహకరించండి.
అమ్మా చెప్పు, బయటికి వెళ్ళు.
వాటర్ ఎక్కువ వస్తున్నాయి. శివగారు, తోటకూరు శివగారు జాగ్రత్త, గేట్ పట్టుకో.
గేటు పట్టుకో, గేటు పట్టుకో,
రైట్ రైట్ రైట్, ఓకే.
జాగ్రత్త అమ్మా, నువ్వు జాగ్రత్త.
అమ్మమ్మ ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, ఒకళ్ళు ఉండాలి, ఒకళ్ళు ఉండాలి, ఆగమ్మా.
అమ్మాయి భయపడుతుంది, ఆగు. ఇంకొక నలుగురు రాని, నీళ్ళు చేస్తానే భయపడుతున్నాను.
నీళ్లు బాగా నడుతున్నాయి శివగారు, తోసని.
మనిషి ముందుకే కదలట్లే. ఈత మీద పోతగా నేను అడిగి ఫోన్ పట్టుకోండి, ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో. ఇంకేమన్నా మేము నలుగురు ఉంటాం అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. ఏం కాదు, నిలబడు, వంగొద్దు నువ్వు, ఎందుకంటే ఐదు తక్కువ కాబట్టి వంగొద్దు.
నీకేం కాదు, నీకేం బాధలేదు.
మీ వాడిని పైకి పంపించిన వాళ్ళే.
కవిరాజ్ నగర్ 14లో ఉన్న పరిస్థితి ఇది.
Khammam Kaviraj Nagar వాళ్ళందరూ ప్లీజ్ బీ అలర్ట్. సో అక్కడి ఏరియల్ కార్పొరేటర్ గారి సూచనలు ఫాలో అవ్వండి and please be safe. Viewers, అక్కడున్న మీ ఫ్రెండ్స్ అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి.